ఏందక్కాయ కోసమా? నాగర సచ్చినోడా, ఎంత షోరుకు ఒత్తుకునే లెక్కే. వీడు చూస్తే రెండు చేతులతో కొట్టుకునే లెక్కే.
అతిరా సంగమ్మ గారు అమ్మవారి కథా కాలక్షేపంలో భాగంగా నూట పదహారు రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ అష్టైశ్వర్య భోగ భాగ్య సంపదలిచ్చి కాచి కాపాడాల్సిందిగా కోరుచున్నాం.
మన ఇంటికాడ ఏం పచ్చడి ఉందా? సచ్చినోడు తీసుకెళ్ళి నీకు వేస్తాను, ఆ సంగతి తెలియదేమో. ఏ పచ్చడి నువ్వు చెబితేగా. మీ ఇంటికాడ ఉందా? ఓ నా తల్లి, నా తల్లి, నాకు తప్ప. ఏం పేరమ్మా? ఆంతోని స్టేజ్. ఆయన మీ ఇంటికాడ చింతకాయ పచ్చడి ఉందా? నాకు మళ్ళీ నాకు మళ్ళీ తిక్కలు దాని ఎట్టబోతా అర్ధరాత్రి ఇక్కడ పోయి తెచ్చి పెడతా. లేదో చెప్పు, నువ్వు నేర్చుకో. ఏంటి రవణమ్మా?
ఎంతగా పచ్చడి
ఈమెనా రవణమ్మ అక్కాయ్? నేను ఎన్నా నుంచో నేను చూద్దాం అనుకుంటున్నాను అక్కాయ. రవణమ్మ నువ్వేమో అనుకోబాక, కంగారు పడతావు ఎందుకు? అంజమ్మ, అంజమ్మ ఏడైపోయింది? దూరం అయితే ఎంతసేపు పోయి రావాలి? ఇక్కడ వాళ్ళు ఎవరు మరి నాకేం తెలుసు? ఇక్కడ వాళ్ళు ఎవరో నాకేం తెలుసు? ఇప్పుడు నువ్వు మొన్న ఏం చెప్పా? ఎంత అవుతుందో మీ ఆయన నాకు ఇస్తానన్నావుగా, ఇస్తానన్నావుగా, ఇచ్చావా? మాట తప్పావుగా.
తీసుకొస్తానికి వెళ్ళారు.
ఇక్కడ ఎవరు లేరుగా. అమ్మ మీది ఈ బజారేనా? ఈ బజారేనా? మన ఇంటికాడ ఏం పచ్చడి ఉందా? చింతొక్క. ఆమె అడిగింది? చింతొక్క అడిగిందా? చింతొక్క అడిగిందా? ఏమడిగింది?
పుచ్చ గింజల పచ్చడి చేశారు కదా ఇందాక,
పచ్చి మామిడికాయ. మరి మామిడికాయ.
పుచ్చ గింజల పచ్చడి.
అక్కాయ ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పొల్లు మాత్రం రాకపోయినట్టు మొత్తం పోయినాయా? మన ఇంటికాడ ఏం బాగున్నా? మన ఇంటికాడ ఏం బాగున్నా? నీకే లేదా? ఇది బంగారం దేనా తాగు పిచ్చిదా? నా తల్లి పిచ్చి నాకు వద్దులే.
అమ్మగారు రంగం గారండి, ఊరు మొత్తం తిరిగి వచ్చా,
ఏంటి?
ఆ
ఎవరు ఇంటికాడ మాత్రం పచ్చళ్ళు లేవంట.
మరి ఏముందంటే ఆ
ఇదిగో మరి కోడిపిల్ల భూలచ్చి బక్కాయల ఇంటికాడ పచ్చడి ఉందంట.
ఏం పచ్చడి అది? ఏం పచ్చడి?
ఏడు జాడీలు పచ్చడి ఉందంట.
ఏడు జాడీలా?
ఏడు జాడీలు పచ్చడి ఉందంట.
ఆ
ఇంత మటు మూత తీయలేదంట.
ఉందంట, పూసి పట్టిందా?
ఉంది గన్నేరుకాయల పచ్చడంట.
గన్నేరు పచ్చడా?
అమ్మాయి నా సంగతి ఇంక నీకు బాగా తెలీదు. ఎందుకు లేని ఓపి బట్టి ఊరుకుంటున్నా.
అలా రతనాల రంగమ్మదేవి నిలదప్పి ఏ విధంగా ఉన్నదయ్యా?
అయ్యా
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా. ఒక వానల వస్తుంది చందమామ రాజా, ఒక తల్లి రెండొచ్చాయి చందమామ రాజా. వెళ్ళి మూడొచ్చాయి చందమామ రాజా, మూడు మాసములోన చందమామ రాజా. ఒకటి నాలుగొచ్చాయి చందమామ రాజా, రాత్రి ఐదొచ్చాయి చందమామ రాజా.
అక్కయ్య రావే.
ఏంటక్కాయ్?
ఐదో మాసంలో పుట్టింటోళ్ళందరూ కలిసి అదేదో చేస్తారంట కదే.
అదేదో చేస్తారనగమ్మా, సిరి మంత్రమో నడమంత్రమో.
ఏమై అది శ్రీమంత్రం నడి మంత్రం కాదే, అది శ్రీమంతం.
శ్రీమంత్రమా? అదే సిరి మంత్రం.
ఏమే శ్రీమంతం.
సిరి మంత్రం.
ఏమే ఒక్కసారి గట్టిగా చె
నువ్వు అంటారు కదా ఇసుక్కుని. ఏమ్మాయి అమ్మమ్మ
ఆగు ఆగాగు. అందరికి పేర్లు ఉండవు సమర్పిస్తే నాకు పేర్లు లేని సమర్పించారా? అయినా చూద్దాం పేర్లేని వాళ్ళని.
రాసే ఉంది దాని మీద.
భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని రాసింది. అయితే ఒక నోటే పంపించారు, చాలా నోట్లు ఉండంగా. చెప్పవే.
అక్కాయ్ అమ్మాయి నీ పేరేం పేరన్నా?
ఆ
మాధవే. ఎలా ఏందక్కాయ్?
శ్రీమంతం.
సిడి మంత్రం,
శ్రీమంతం అంటే శ్రీమంతం అంటే
సిడి మంత్రం, సిడి మంత్రం,
అక్క దాగా
శ్రీమంతం,
అది మళ్ళా చెప్పవే.
శ్రీమంతం.
ఏమే నీ రెండు నీకు ఇస్తే కానీ నోట్లో మాట బయటికి రాలేదన్నమాట.
అవును.
అక్క శ్రీమంతం దగ్గర అమ్మలక్కలు అందరూ కూర్చొని అయ్యే మంచి మంచి పాటలు పాడతారంట కదే. అయినా కదక్క రంగమ్మ గారు శ్రీమంతానికి నిన్ను పిలిచారంటే నిన్ను ఆ ఆ
ఎవరిని? నన్ను? చూడమ్మాయి, మన విజయవాడ రాణిగారి తోటలో ఈ బజార్లో కానీ, ఈ బజారు కానీ, ఈ బజారు కానీ, మన ఎర్రవాళ్ళ బజారు కానీ, ఏ ఇంటికాడ శుభకార్యమైనా కానీ నన్ను కానీ మాధవుని కానీ ఎవరూ పిలవరు.
ఆహా ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆహా. ఏమే మరి అందరికంటే ముందు మీరే ఉంటారు కదా, మేము అనుకుంటున్నాము.
అమ్మాయి ఎందు ఎందుకని అనుకుంటున్నా?
ఆ ఆ ఆ ఆహా అబ్బో
ఏంది మాధవుని కానీ నన్ను కానీ ఎవరూ పిలవరు. ఎవరు నిన్న?
ఎందుకనే?
ఎందుకని?
ఆ
ముందు పోయి ఆ ఇంటికాడ మేమే ఉంటాం కాబట్టి.
నేను అదే చూస్తాను అనుకుంటున్నాను నేను కూడా. ఆహా ఎందుకే ముందుకు పోయి? అయినా కనుక మీకు సిగ్గా శరం అంటే నీకే.
ఎవరికి? నాకా మాధవకా? ఇదిగో చూడక్కాయ్, ఎర్రా
ఆ ఆ ఎందుకే?
పిలిస్తే పోయామనుకో ఒక సంచే ఇస్తారు.
ఆ అవును లెక్క.
పిలవకుండా పోయి ఆ పరేటు ఈ పరేటు ఆ పరేటు ఈ పరేటు ఎగదోసామనుకో వచ్చేటప్పుడు నాలుగైదు సంచులు ఇచ్చి పంపిస్తారు నిద్రమోహం దాని.
ఆ అంతేలే, మిగిలిపోయి మొత్తం తెచ్చుకోవచ్చు అనమాట. ఆహా అందుకని అనమాట. అయినా కనుక శ్రీమాతం దగ్గర అయ్యే పాటలు పాడతారంట కదే.
ఏం పాటలు? ఎలా పాటలా, సిటీ పాటలా?
ఏలం పాటలు సీటీ పాటలు పాడతారంటే శ్రీమాతం దగ్గర అబ్బాయి బాగా పుట్టాలనో అమ్మాయి బాగా పుట్టాలనో పాడతారు కదా పాటలు.
మరి ఆహా, ఏ సీమంతకాడ పాడే పాటలా?
అయ్యి అయ్యే ఇందాక
మరి ఆ ముక్క చెప్పొచ్చుగా. అయ్యయ్యో పాడతారు అనగంటే రాత్రి చీటీ పాట పోయారమ్మా.
ఏ
చీటీ పాట వడ్డీ పెంచిపోయింది అందర. నాకు ఆ చీటీ పాటే గుళ్ళోకి వస్తుంది.
ఆహా ఆహా అంతేలే, చెప్పులు వేసుకుని గుళ్ళో పోతే ఒక్క పాటలు పడినట్టే.
ఏం చేస్తా, ఒక రూపాయికి కాదు, రెండు రూపాయలు కాదు, లక్ష రూపాయలు.
నలభై ఒక్క రోజులు అంకణాలు చేసి వచ్చావు. సిగ్గు నీకా వాళ్ళకు ఉందా? ఎవరికి అర్థం కావట్లే.
అమ్మాయి ఏది సీమంత గారు పాడే పాటలు?
అయ్యేనే అయ్యే.
సీమంత గారు పాడేగా పాడుతున్నాను అక్కాయ్, నువ్వు పాడతావు లేకపోతే
అవును. ఆ పాడు. ఏమే మాకొస్తే నిన్ను ఎందుకు అడగటం, మేమే పాడుకునే వాళ్ళంగా ఇంతమందిలో.
అంతేగా. ఆగు, మా పెద్దమ్మ పెద్దమ్మ ఓయ్ సీమంత గారు పాడే పాటలుగా పాడుతున్నాను అక్కాయ్.
అయ్యే పాడవే.
కొప్పుర పూలెత్తుకొని బుగ్గన ఏలు
ఏమే ఏమే ఇప్పుడు దాకా ఉంది నీకు ఒరిజినల్ కాదా ఇది? ఇగ్గా ఓ నీ మొహం కాదు.
అమ్మాయి మాధవే. ఎంత షోరుకి ఈ రాణిగారి తోటలో ప్రతి ఒక్కరికి నా ఇగ్గు మేరే, నా జుట్టు మేరే. చదురారా ఒక దిక్కుమాలోడా ఎదురాపో.
అబ్బాయి లారీ మాట్లాడు. నీ ఇగ్గు కూడా వద్దని ఇసిరేస్తున్నారండి గురువు గారు. అబ్బా
ఒరే ఆపర సచ్చినోడా, బుద్ధిపాడికి మొన్నేరు ఉన్నట్టుండదు. నేను నా ఇంటికి పోయి నేను ఏడుస్తున్నా.
ఏమే శ్రీమంతం దగ్గర కెవ్వు కేకల పాటలు పాడతారంటే ఏదైనా మంచి పాట ఒకటి పాడవే.
మరి నాకేం పాటలు వచ్చాక నాకు పెత్తానం అయిపోయింది, యాభై ఏడేళ్ళు వచ్చి నీ వయసు.
ఏమే ఇప్పుడు ఉన్న వాళ్ళకి అసలు అది శ్రీమంతం పాటో తెలియదు, ఇంకో పాటో తెలియదు, ఏ పాటో తెలియదు. యాభై ఏళ్ళు ఉన్నాయి కాబట్టి నీకు ఏదైనా మంచి పాట పాడు, భక్తి పాట, మంచి భక్తి పాట పాడవే.
ఏది మంచి మంచి పాట? భక్తి పాట. భక్తి పాటగా ఏ సీమంత గారు పాడే పాటలుగా పాడుతున్నాను. సీమంత గారు పాడేగా పాడుతున్నాను అక్కాయ్.
అయ్యే పాడవే.
అదర్ర గొట్టు కొట్టు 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 కొట్టు
ఈ మాత్రం తాళెత్తు.
ఈ మాత్రం సారా, ఈ మాత్రం ఈ మాత్రం సారా. ఏంది ఆ రకంగా కొడతనా?
ఏందే ఈ మాత్రం సరిపోయిద్దా లేదా అని కొడుతున్నా, లేకపోతే ఇంకొద్దిగా ఏమైనా పెంచమంటావా?
ఏంది ఆ రకంగా కొడతనా? అది కాదు నిద్రముఖంగానే పాట బాగా ఊపత్తానికి అదర కొట్టు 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 అన్నా.
ఆ, ఆ, ఆ.
అంతేగా నువ్వేంది ఆ రకంగా పోతున్నా ఆత్మారం తీసుకుని.
కొట్టమంటే కొట్టడమే నా చేత అయింది అంతే.
అలా ఇరవై తొమ్మిది మాసంలో వచ్చేసరికి ఆ రత్నాల రంగమ్మ దేవి ప్రసవ వేదనతో ఈ విధంగా.
ఆహా ఆహా.